హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ మరో సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. చాలామంది నా ఫాలోవర్స్ అడిగారు, అన్న మేము చాలాసార్లు మీ వీడియో చూస్తున్నాం, అయితే ఆ ప్లేస్లో ఆల్రెడీగా మేము ఉన్న ప్లేస్లో తవ్వితే తప్ప వజ్రం దొరకదేమో, అలాంటి ప్లేసులు ఉన్నాయి. అయితే అవి వజ్రాలు ఉండే ప్లేసా కాదా మాకు తెలీదు. కాబట్టి మీరు ఒక వీడియో ఆ వజ్రానికి దగ్గరగా ఉన్న ప్లేస్ ఎలాంటి ప్లేస్లో తవ్వచ్చు అన్న దాని మీద ఒక వీడియో చేయమన్నారు. వాళ్ళ కోసం ఈరోజు ఒక మంచి వీడియో మరి చేయబోతున్నాను. మరి నేనున్న ప్రాంతంలో కూడా ఇది బాగా ఫారెస్ట్ ఏరియా. అయితే ఈ ప్లేస్లో కూడా కొంచెం ఒంటరిగా ప్రయాణం చేయాలంటే కొంచెం భయం వేస్తుంది. కాబట్టి మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు చాలా చాలా క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాడు. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. కాబట్టి ఇదంతా కూడా నేను వచ్చిందంతా కూడా ఫారెస్ట్ లోపల నుండి నేను వస్తున్నాను. కొంచెం ఈరోజు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. అలాంటి ప్లేస్ని ఆల్రెడీగా నేను, ఇవన్నీ కూడా ఫ్రూట్స్ అండి. ఈ వీడియో ఆల్రెడీ మీకు చేశాను. ఇవి నేనున్న ప్లేస్లో ఫ్రూట్స్, ఇవి చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ అడవుల్లో బయట సిటీలో ఉన్నట్టుగా ఆహారం ఏమి ఉండదు. ఇలాంటివే ఈ కాలంలో ఫ్రూట్స్ మనం తినటం. ఎంత బాగున్నాయి చూడగా. మనం ఏం చేయాలంటే దేవునికి thanks చెప్పాలి దేవుడికి. ఎందుకంటే ఇలాంటి అన్వేషణ చేసినప్పుడు ఎవరు ఇస్తారని మనకి, మనం డబ్బులు తీసుకొచ్చినా ఫోన్పే తీసుకొచ్చినా ఏది ఉపయోగపడదు, సిగ్నల్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. కాబట్టి దేవునికి చాలా thanks చెప్పాలి మనం. మరి ఆకలేసే టైంలో ఇవే బాగా మంచి ఫ్రూట్స్, బా ఎంత బాగున్నాయో ఇవి. ఆరోగ్యం చాలా మంచిది. వీటి కోసం నేను ఆల్రెడీ ఒక వీడియో తీశాను. ఆ వీడియోలో మీకు అన్ని క్లియరెన్స్ ఉంటాయి. మంచి ఫ్రూట్స్. దీన్ని గొలిగి పండు, గొలుకాయ అంటారు. ఆయా భాషలో ఆయా లాంగ్వేజ్లో చెప్పొచ్చు ఈ ఫ్రూట్స్ కోసం. కానీ మంచి ఫ్రూట్స్ ఇది. ఇప్పుడు నేనేమంటానంటే ఇదంతా కూడా ఈ ఫారెస్ట్ నుండి బయటకు వస్తున్నాను నేను. మీకన్నా ఆ ప్లేస్ ఎలాంటి ప్లేస్ని ఎంచుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేస్ ఉంది. ఇలాంటి విషయాలు మీరు ఎప్పుడు కూడా తవ్వకం అనేది మనం ప్రారంభించకూడదు, టైం చాలా వృధా అవుతుంది. కాబట్టి నేనేమంటానంటే ఇప్పుడు ఆల్రెడీగా ఒక ప్లేస్ అనేది మీకు చూపిస్తాను. ఆ ప్లేస్లో ఎలాంటివి తవ్వాలో ఎలాంటివి ఉంటాయి మీకు క్లారిటీ ఇస్తాను. ఈరోజు ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ పాడేరు డైమండ్ రాజ్కి సపోర్ట్ ఇవ్వండి. చాలా చాలా మందికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ పాడేరు డైమండ్ రాజ్, ఇది వర్షాకాలం, కొంచెం హెల్త్ బాగోలేనప్పుడు కూడా ఇంత రిస్క్ చేసి నా ఫాలోవర్స్ అందరి కోసం, మీరు బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలి, అలాంటి వీడియో ఈరోజు మీకు చేయబోతున్నాను. Thank you. Me Paderu diamond Raj.
ఇలాంటి ప్రయత్నం, ఇలాంటి పని చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ లాంటిది ఎదర ఒక గాజు మనకు ఉండేది. అదే మనం కరోనా టైంలో మాస్క్ టైప్లో హెల్మెట్ ఎలా కొన్నామో అది ఖచ్చితంగా వాడండి. ఎందుకంటే చాలా చిన్న చిన్న రాళ్ళు మన కంటి మీదకి వచ్చి మన విలువైన కంటికి దెబ్బ తగులుతాయి. నా ఫాలోవర్స్ గమనించండి, ఇలాంటి మీరు రిస్క్ ప్రయత్నం చేసేటప్పుడు మాత్రం హెల్మెట్ టైప్లో ఒకటి ఖచ్చితంగా మీకు ఉండాలి. నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను నేను మీకు. ఎంత మేము చాలా జాగ్రత్తగా దీని మీద అన్వేషణ చేస్తూ తవ్వుతున్నాం. ఇదంతా తీస్తున్నాం చూసారా, అంటే మేము ఇంకా కిందకే తవ్వాలి, ఇదంతా కిందకి తవ్వాలి. ఎంత బాగుందో. ఇలాంటి ప్లేస్లో మనం మార్కెటింగ్ చేయడానికి మంచి విలువైన రాళ్ళు అనేది మనం సేకరించవచ్చు. ఎంత బాగుందో చూసారా, అసలు ఎంత మెరిసిపోతుందంటే ఇవి చాలా అరుదు. నిజంగా ఇలాంటి వీడియో మీకోసం ముందు ముందు చాలా వండర్ఫుల్ వీడియో తీస్తాను. మొత్తం కూడా ఆ మైనం మీద మేము ప్రయత్నం చేసి తవ్వుతున్నాం. చూసారా ఎంత పెద్ద సింగరేణికి సంబంధించిందో. ఈ ప్లేస్ అంతా ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే మేము తీసుకొచ్చిన వీటికి సరైన పరికరాలు లేవు. ఇక్కడ మేము వచ్చిన తర్వాత చాలా చిన్నగా అనుకున్నాం, కానీ చాలా ఆలోచన పూర్వకంగా ఈ సింగరేణి ఉన్న ప్లేస్లో నేను ప్రతిదీ మీకు చూపిస్తాను. మీ పాడేరు డైమండ్ రాజు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. Thank you. ఈ ప్లేస్ నుండి మరలా మేము సరైన దానికి సంబంధించిన పనిముట్లు లేవని ఏం చేసామంటే దానిపైన అప్పకొచ్చి అక్కడ అన్వేషణ చేస్తున్నాం. ఇవ్వండి, కరెక్ట్గా దాని పైకి వచ్చాం. కింద భాగంలో మీకు ఎలా తవ్వాలి, ఆ ప్లేస్లో ఇంకేమేమి ఉంటాయి అనేది మీకు ఆ వీడియో తీద్దాం అనుకున్నాం. మా దగ్గర సరైనవి లేకపోవటం వల్ల మళ్ళీ మేము ఏం చేసామంటే ఆ అన్వేషణ ఆపేసి మళ్ళీ మేము పై భాగానికి వచ్చామండి. పై భాగానికి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా మీకు రాళ్ళు కనపడుతున్నాయి. ఈ కనపడే రాళ్ళన్నీ కూడా మనకి వాటిని ఏరి మనం తీసుకొచ్చి ఇలాంటి పాత్రలో పెట్టాలనిపిస్తుంది. కానీ వాటిని మనం బాగా అన్వేషణ చేస్తూ మనం తీసుకోవాలి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ టెస్టింగ్ ల్యాబ్ ద్వారా అవుతారు కానీ క్లారిటీ రావు. పటిక రాళ్ళు అనొచ్చు, లేదంటే రకరకాల రాళ్ళుగా ఇవి పరిగణనలోకి వస్తాయి. అయితే ఆ ప్లేస్ నుండి ఒకవేళ మనం తప్పని పరిస్థితులు ఇన్ని రాళ్ళు ఉన్నప్పుడు ఏరాలంటే మీకు ఒక రాయి చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగుంది. ఇప్పుడు ఇన్ని రాళ్ళు ఇక్కడ ఉన్నాయి. మనకి ఏ రాయి అనేది ఇంపార్టెంట్గా మనం ఇప్పుడు మీకు ఒక రాయి చూపిస్తున్నా.
అంటే ఎంత డిఫరెంట్ కనపడుతుంది రాయి, మీరు చూడాలి ఎంత డిఫరెంట్ కనపడుతుంది ఈ రాయి. చూస్తున్నారా? ఇదండి ఎంత డిఫరెంట్ కనపడుతుంది అంటే ఇలాంటి ప్లేస్లో ఇంత డిఫరెంట్గా ఇంత బాగా దీన్ని మనం చూస్తే అర్థమవుతుంది. చూసారా? ఇలాంటి రాయిని సేకరించండి. మీ పాడేరు డైమండ్ రాజ్ మరిన్నెన్నో వీడియోలు మీకు చూపిస్తాడు. ఈ వీడియో నచ్చితే సవుడు నేల అంటారు. అంటే అది వేసవకాలం అవచ్చు, వర్షాకాలం అవచ్చు, ఎప్పుడు నీళ్ళు ఉండే ప్లేస్ అండి ఇది. ఇలాంటి ప్లేస్లో మంచి మంచి వజ్రాలు అనేది కొట్టుకొస్తాయి పైనుండి. మనం చాలా జాగ్రత్తగా అన్వేషణ చేయాలి. మనం చేయటం ద్వారా విలువైన రాళ్ళు అనేది ఇలాంటి ప్లేసులు మనం సేకరించవచ్చు. చూసారా? బా ఎంత బాగుందో. కాబట్టి ఇలాంటి ప్లేసులో వర్షం వచ్చినప్పుడు మనం అన్వేషణ చేస్తూ రావాలి. అంటే పై భాగాల్లో కానీ ఎక్కడైనా కానీ ఇలాంటివి మనం చూసుకుంటూనే రావాలి. ఇదేంటిది చాలా బాగా కనపడుతుంది. బా వండర్ఫుల్. ఎస్, ఎంత బాగుందో చూడండి. ఇలాంటి ప్లేస్లో మనం చూస్తే ఎంత బాగుంది ఇదండి. ఎంత బాగుంది చూసారా? ఎంత బాగుందంటారు. దేవుడా, చాలా చాలా బాగుంది ఇది. ఇలాంటి నేను అన్వేషణ చేసిన ప్లేసులు కాబట్టి నా ఫాలోవర్స్ చూడండి. సౌడు నేల ఇలాంటి ప్లేసులో ఇలాంటివన్నీ పట్టుకురాలనుకోవద్దు. ఎంత బాగుందో చూసారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజ్ మరి కొన్ని వీడియోల్లో ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియో మీకు చూపిస్తాను. Thank you. ఫైనల్గా దొరికిన కొన్ని విలువైన రాళ్ళు ఉన్నాయి. మనం ఈ ప్లేస్లోనే వాటిని మనం వాటర్లో కడుగు. ఇప్పుడు వాటర్ లోపలికి వెళ్తున్నాను. చాలా లోతుగా ఉంది. ఈత రాకపోతే ఇలాంటి ఇది గుండాలంటారు, దిగ్గూడదు ఇందులో. చాలా ఇబ్బంది. అబ్బో, నేను నాకు అనుకూలం ఉన్న లోతులోనే నిలబడి ఉన్నాను. మనం సేకరించిన దాంట్లో ఆల్రెడీ ఒకటి తీస్తున్నాను. దీని తర్వాత వాటర్ అంతా బురద అయిపోయింది. ప్రజెంట్ ఇలా ఉంది.
ఇప్పుడు అదే మనకి దొరికిన ఈ మంచి రాయిని ఈరోజు నేను వాటర్లో కడుగుతున్నాను. అంటే దొరికింది, అక్కడ వాటర్ లేదు. ఇక్కడ వాటర్లో కూడా ఇలాంటి ప్లేస్లో మనం చాలా జాగ్రత్తగా కడగాలి. ఏమాత్రం సిప్పైంది అనుకోండి, మళ్ళీ దొరకటం కష్టం. వాహ్, చూసారా? ఎస్, ఎంత బాగుంది. వాటర్లో కడిగిన తర్వాత చూపించేదండి ఇది. కాబట్టి ఇలాంటిది మనం అక్కడ సేకరించాం. కొన్ని కొన్ని ఆల్రెడీగా నేను అందులో ఉంచాను. అయితే ఈ ఒక్కటి మాత్రం మీకు క్లారిటీ ఇవ్వటానికి ఈరోజు మీకు చూపిస్తాను ఎంత బాగుందో, ఎంత బాగుందో. ఇవ్వండి ఈ పాడేరు డైమండ్ రాజ్ చూపించేవి. కాబట్టి ఇలాంటివి నేనే కాదు, నా ఫాలోవర్స్ అందరి కుటుంబాలు బాగుండాలి. ఇందులో చాలామంది షేర్ చేసి లైక్ చేసి ఈ videos Paderu diamond Raj YouTube videos చూస్తున్నారంటే ఏదో ఒక రోజు డైమండ్ రాజు మనకు అవకాశం ఇవ్వకపోరా, లొకేషన్ పెట్టకపోరా, మనకు దొరకదా, మన ఫ్యామిలీ సెట్ అవుదాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ ఆలోచన, అందరూ ఆ యొక్క విశ్వాసం ఫలిస్తుంది. అతి త్వరలో ఇలాంటివి నాకే కాదు, మీ అందరికీ దొరకాలి. మీ అందరు కూడా ఇలాంటి వాటి విషయాలు మీ ఫ్యామిలీ సెట్ అవ్వాలి. చాలా చాలా వీడియో మరొక వీడియోలో మీకు చూపిస్తాను. Thank you. Me Paderu diamond Raju.